హాయ్ అండి, welcome back to Priya's cookbook. ఇవాళ నేను తాటి ముంజలతో మంచి మసాలా కర్రీ చూపిస్తా. సమ్మర్లో మాత్రమే దొరికే తాటి ముంజలు చాలా హెల్దీ కదా. వాటిని అలానే తింటే మనకి చలవ చేస్తుంది కూడా కదా. కానీ మనం వాటిని మార్కెట్ నుండి తెచ్చుకున్నప్పుడు కొన్ని కొద్దిగా ముదిరినట్టు అనిపిస్తాయి. అప్పుడు వాటిని ఏం చేస్తారు? అలాంటి వాటితోనే ఈ కర్రీ చేసి చూడండి, సూపర్గా ఉంటుంది. మరి సూపర్ టేస్టీ తాటి ముంజల కర్రీ చూసే ముందు మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేశారంటే నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు మిస్ అవ్వకుండా వచ్చేస్తుంది. మరి దీనికోసం ఫస్ట్ తాటి ముంజల్ని పై తొక్కు తీసి కడిగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఇప్పుడు పాన్లో ఆయిల్ని జీలకర్రని వేసి అది వేగాక ఉల్లిపాయ పచ్చిమిర్చి ముక్కలు వేసి ఉప్పు పసుపు వేసి మూత పెడితే ఉల్లిపాయ ముక్కలు మగ్గుతాయి. అప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి దాన్ని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఆ తర్వాత టమాటా ముక్కలను కూడా వేసి మళ్ళీ మూత పెట్టి ఈ టమాటా ముక్కలు కూడా మగ్గాక కట్ చేసి పెట్టుకున్న ముంజల్ని కారాన్ని వేసి కలిపి సిమ్లో 4-5 నిమిషాలు ఖచ్చితంగా మగ్గనివ్వాలి. ఇలా మనం సిమ్లో మగ్గనిస్తే ఉప్పు కారం ముక్కలకి చక్కగా పడుతుంది. ఆ తర్వాత కొద్దిగా ధనియాల పొడిని, గరం మసాలాని, కొంచెం కొత్తిమీరని కూడా వేసి కొద్దిగా ఎసరు పోసుకుని మళ్ళీ సిమ్లోనే ఓ 2-3 నిమిషాలు మగ్గనివ్వండి. నాకు ఉప్పు చాలలేదనిపించింది, అందుకే కొంచెం వేసుకున్నాను. కూర పూర్తిగా మగ్గి ఆయిల్ తేలాక కొత్తిమీరని జల్లి స్టవ్ ఆఫ్ చేసేయండి. వేడి వేడిగా తాటి ముంజలతో మసాలా కర్రీ రెడీ. సో మీకు ఎలా అనిపించింది మసాలా కర్రీ? నచ్చిందా? అయితే ఓ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూసి మీకు ఎలా వచ్చిందో మాకు కమెంట్స్లో చెప్పండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దే.